నేనుండు నీకు సేఫ్ కాదు, నువ్వుండు నాకు బిడ్డకు సేఫ్ కాదు. ప్లాన్ చేయి, నేను నిన్ను సంపాలే, నా చేతికి మట్టంటొద్దు.
భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? నీ పంచన బతికే నీ మంది ముందే నీ తల తెంచుకుపోతానని భయమా? ఆ?
భయం నా బయోడేటాలో లేదురా బోష. ఈ మందిరే కాదు, ఎన్ని వందల మందినైనా వెంటేసుకునిరా. చివరి తల తెగే వరకు కత్తి వదలను, చెయ్యి
దొరకవేమో, మిస్ అయితావేమో అనుకున్నారా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎటువంటి అవకాశం ఇచ్చినావురా. భారత్లో ఛాన్సు, బోనాల డాన్స్ లెక్క. గా ఛాన్స్ తెలంగాణలో ఎవడ నిడుస్తాడ్రా?